हम यहाँ पे खाना खाने का, हम यहाँ पे खाना खाने का।
అరే అరే,
చెప్పేటోడు చెవిటోడు అయినా కానీ ఇన్నిటోనికి ఇజ్జత్ ఉండాలి కదా.
మేరే నంబర్ को ఫోన్ నాకో కరో. అక్కడ ఇక్కడ ఎక్కడ
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
రికార్డ్ సబ్మిట్ చేసి వస్తున్నాం.
బుకులే బుకులే.
చెప్పు భయ్యా, నీ గవర్నమెంట్ స్పెల్లింగ్ వచ్చా? రాదు. కొత్త బండి తీసుకుంటున్నావు.
కొత్త బండి తీసుకుంటున్నావా? మా దావతు, మా దావతు
ఎంతో 1,50,000 ఇద్దామంటావా? ఎందుకే పనికి మాలిన రాహుల్, నాకు అర్థం కాదు. కానీ
Welcome to our channel Funparata. ఈరోజు ప్రాంక్స్ చేయడానికి రోడ్ల మీదకి వెళ్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ వీడియో మాది ఇది, అంటే ఎక్స్పీరియన్స్ మాకు లేదు ప్రాంక్స్ మీద. ట్రై చేస్తాం, మ్యాక్స్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేస్తాం compulsory 100%. And like and share, subscribe, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఎంతైతే వ్యూస్ లైక్స్ చేస్తారో దాంతోనే మాకు బూస్టప్ అవుతుంది ఎనర్జీతో. అంతే ఎనర్జీగా మేము కూడా ప్రాంక్స్ చేయడానికి ముందుకు వెళ్తాము. ఏమైనా చెప్తావు సోను?
ఏం లే అన్న, చెప్పింది.
కెమెరా పెట్టుకోపో మరి. చలో ఇంకెందుకు లేట్, వీడియోకి వెళ్ళిపోదాం. ఆగాగు, మాస్క్ పెట్టుకో. ఎట్లా
ఇప్పుడే వస్తుంది సార్.
చూసుకోని కదా పెట్టుకోవాలి. తీ ఒకసారి తీ. ఎట్లా పెట్టినావు మాస్క్ను? ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
పైసలు తీసుకున్నా తాయాడు తీసుకున్నా నీ దగ్గర? మాస్క్ ఇది, మాస్క్ తీసేసి, టోపీది, క్యాప్ ఇట్లా పెట్టు ముంగట. ఇది పెట్టుకో మాస్క్ లెక్క, పైన కాదు ఇక్కడ పెట్టు. తీసేసాయి పైకి మొత్తం. క్యాప్ ఇక్కడ పెట్టు. ఫైన్ వేయాలి ఇంకా.
సార్ నేను బయలుదేరి మేసిన సార్, ఆకలి అవుతుంది.
తిన్నీకి వచ్చిన మాస్క్ పెట్టుకుని తినేసేయచ్చు కదా. చాయ్ ఎట్లా పోదా లోపలికి? చాయ్ తాగితే
సరే సార్, సార్ సార్.
క్యాప్ ఇట్లా పెట్టు, తీ ఒకసారి క్యాప్ ఇట్లా ముంగడ పెట్టుకో, మూతి గడ్డం పెట్టుకో,
మూతి గడ్డం పెట్టుకో ఇట్లా క్యాప్ ఇట్లా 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 తిప్పు, ఇట్లా పెట్టుకో, మూతి పెట్టుకో, మూతికి పెట్టుకో ఇట్లా.
రామకృష్ణ థియేటర్ సందులో పెరిగాను, మనది నానో టికెట్ బ్యాచ్.
ఎన్ని
తెలియదు సార్ నాకు, తెలియదు సార్ నాకు.
తీమ ఒకసారి తీమన్నా, నేను చెప్తా కదా. క్యాప్ ఇట్లా తిప్పు, ఇట్లా పట్టుకో, ఇట్లా మూతికి పెట్టుకో, మూతికి అట్లా వెళ్ళిపో. సరే దూరంగా పో, దూరంగా పో.
No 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 no.
అన్న అన్న ఒక్క నిమిషం. ఇదేమంటారు, నువ్వు ఇడికెంచి వస్తున్నావా ఈడికెంచి వస్తున్నావా? తెలుగు అయింది చెప్పు, తెలుగు అయింది.
తెలుగన్నా.
ఎందుకు అలా గట్టి గట్టుకున్నావు, గట్టి గట్టుకున్నావు? ఇక్కడ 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 చిన్న ఇక్కడ ఇక్కడ నువ్వు ఎందుకు ఇట్లా ఇట్లా పోయినావు? ఇట్లా ఇక్కడ ఇక్కడ వస్తుంది. నువ్వు అటు నుంచి వస్తున్నావు కదా, నిన్ను ఎవడేమన్నా అన్నారా ఆడ? ఇట్లానే ఉరుకొచ్చి మీద పడి ఎవరేమనలే? ఎందుకు పోతున్నావు? ఆగనా? చూసినావా చూసినావా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఎటు పోతున్నావు అన్న?
ఎందుకు?
నువ్వు ఎటు పోతున్నావు?
ఎందుకు నేను ఇటు పోతున్నా?
ఎటు?
ఇటన్నా.
నేను ఉరుక్కుంటూ వచ్చినా కదా అడ్డం, నేను ఉరుక్కుంటూ వచ్చినా కదా అడ్డం వచ్చినావు నువ్వు. ఇక్కడ ఏడికించి వస్తున్నావు? ఇక్కడ నుంచి నువ్వు ఎటు నుంచి వస్తున్నావు?
ఎందుకు?
నువ్వు ఏడికించి వస్తున్నావు?
అరే దేనికోసం అన్నా?
అది అట్లా కాదన్న, నువ్వు ఏడికించి వస్తున్నావు?
నీకు అపార్ట్మెంట్ వస్తున్నా.
ఏం చేయనికి పోయినా అపార్ట్మెంట్లో? ఏం చేయనికి పోయినా అపార్ట్మెంట్లో?
నీకు నాకు సంబంధం లేదని చెప్పానుగా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు?
అపార్ట్మెంట్లో ఏం చేయనికి పోయినా?
పని చేయడానికి వెళ్ళాం.
ఏం పని? ఏం పని?
ఎందుకు అసలు?
నేను ఆడికెంచి చూసుకుంటా ఉరుక్కుంటూ వచ్చినా నీకోసం.
దానా నా కోసం మాట్లాడుతా, నా కోసం మాట్లాడుతా.
ఈడికెంచి ఉరికినా నేను.
అదే నువ్వు నా కోసం మాట్లాడతా. నేను ఎవరినో, నేను ఏడుంటున్నా నీకు తెలుసు. పాన్ షాప్ డబ్బాకి పోదాం బా.
ఏది?
పాన్ షాప్ డబ్బాకి పోదాం దా.
బార్కా? బార్కా?
ఎట్లాంటి తాగబోతుల కేసులు చూసినా ఏం చిల్లర కాలరా మీరు.
పాన్ షాప్
బార్ నేను తాగుతానా?
తెలీదండి.
పాన్ షాప్ డబ్బా ఉందా? సిగరెట్.
మనం ఎప్పుడైనా కలిసినామా చెప్పు? సిగరెట్ తాగినా?
పాన్ షాప్ డబ్బా అంటున్నా నేను.
ఆ?
అన్న సిగరెట్ గుట్కా అమ్ముతారు కదా.
Pond's powder, Pond's powder.
అన్న ఈ హోటల్ పక్క ఏముంది?
హాట్ చిప్స్ ఉంది, హాట్ చిప్స్ ఉంది. అవతల పునుగులు ఉన్నాయి. అన్న పాన్ షాప్ డబ్బా ఉంది కదా, అడిగిరా మాట్లాడదాం. పాన్స్ అంటే అరే
సిగరెట్.
అదే చలికాలం పూసుకుంటాం పాండ్స్ పౌడర్ అదా, పాండ్స్ పౌడర్ అదా. ఇక్కడ ఇక్కడ నువ్వు ఉరుకుంటారా ఇక్కడ ఒకసారి?
నువ్వారా?
నువ్వు ఒక్కసారి ఉరుకు అట్లా, ఒకసారి ఉరుకు. कहाँ जा रहे? कहाँ से आ रहे तुम?
बार बार।
हाँ?
बार बार।
पी के आ रहे?
नहीं, वहाँ काम करता।
इतने सुबह सुबह पीने की क्या जरूरत है?
काम करता हूँ।
काम करते करते पी लेते, काम करते करते पी लेते।
हम नहीं, दुकान आया समोसा टिफिन करते हम।
अच्छा, स्टफ के लिए आए?
हाँ, टिफिन में उसमें काम करता हूँ रेस्टोरेंट में।
टिफिन स्टफ नहीं लेते तुम? अभी यहाँ करता हूँ। बाहर में पी लेके सबके लिए आए।
नहीं पीते।
हाँ? कौन इनो?
बेकरी है ना।
इनो बेकरी।
हाँ, बेकरी में स्टफ के लिए आए।
नहीं जी, नहीं जी।
फिर
समोसा बोल के अब सेठ
इतने सुबह सुबह पिए तो अच्छा नहीं रहता ना, गलत है ना?
नहीं।
आप काम कर रहे हैं।
हम नहीं पीते जी।
नहीं पीते तुम?
नहीं पीते।
फिर स्टफ के लेके भाई
सेठ को समोसा होना।
सेठ पी रहे?
नहीं।
हाँ? सेठ पी रहे क्या? ठीक है, आपको कोई देखो यहाँ पे बाजू में कहीं पे भी कोई भी कुछ बोला, मेरा नंबर नोट करो तुम, नंबर ले लो।
ఫోన్ నక్కో కరో मेरे को, ఫోన్ నక్కో కరో मेरे को। जाओ। ఎక్కడి నుంచి వస్తారు? ఆగాగు, ఎక్కడికి వస్తారు?
హాస్టల్ నుంచి.
బాలాజీ హాస్టలా? మళ్ళా వినాయకనా?
విన్నింగ్.
విన్నింగ్ విన్నింగ్ విన్నింగా? ఎవరు విన్ అయ్యారు? ఎవరు విన్ అయ్యారు?
చెప్పండి నీకు నవమానే
నవ్వితే నాకు గాలుతుందని తెలియదా?
ఎవరు విన్ కావాలి? విన్నింగ్ హాస్టల్ నుంచి వస్తుందా?
ब्रो ब्रो हाय, पहचान है मेरे को?
नहीं।
उधर कोई भी कुछ भी बोला आपको?
नहीं।
राजू कौन है? राजू तुम है ना?
कोई नहीं।
राजू तुम ही है ना?
नहीं ना,
सामने कुछ भी नहीं बोला तुम्हारे कोई भी?
अरे हम नहीं हमको जानते नहीं, हम नहीं छे।
एक्चुअली उधर क्या बोल रहा मालूम, मारने वाला है, आप बच गए।
कौन अरे तो हम नहीं तो हम किसी जानते नहीं।
आप? नया है आप?
हाँ नया है हम। हम नए हम नए।
अरे नहीं जी, मारने वाला था तो बच गए तुम।
हमको मारेंगे?
अरे बहुत बड़ा वाला है उन्हें, क्यों मारेंगे बोले तो मार देंगे उन्हें।
काय को मारेंगे?
अरे आपको तो होना कौन?
आपको देखो एक गली में आप कहाँ रहते?
हम आप रहते
उधर रहते।
उधर रहते? अच्छा, इधर रहते तो मार देते लगा।
नहीं नहीं,
हम यहाँ पे खाना खाने का, हम यहाँ पे खाना खाने का।
अरे अरे
చెప్పేటోడు చెవిటోడు అయినా కానీ ఇన్నిటోనికి ఇజ్జత్ ఉండాలి కదా.
ठीक है ठीक है,
खाना अच्छी नहीं मिला।
ठीक है। तेलुगु हिंदी? हिंदी। ये आप इधर से आ रहे?
हाँ।
आपको कोई कुछ बोला उधर?
नहीं। क्यों?
आपको कुछ बोला?
मैं तो इधर से आया जी।
इधर से आ रहे?
हाँ।
कोई भी कुछ भी नहीं बोला अभी तक? कोई भी कुछ बोला ना, मेरा नंबर ले लो।
क्यों?
बोलने वाला है सामने।
क्या बोलने वाला?
कुछ भी बोलने वाला है, कुछ भी बोलने वाला है।
మ్యాన్ రే నువ్వు వాచ్మెన్ వారా?
ఏం మాట్లాడుతున్నావు? ఏ ఇయర్రా మీరు?
किसको?
आप दोनों को।
क्यों?
क्या है? नंबर तो ले लो मेरा, लेके मेरे को
फ़ोन नहीं करना बोल रहा हूँ, ठीक है? भैया कहाँ से आ रहे? कहाँ से आ रहे?
क्या?
आप कहाँ से आ रहे? एक मिनट है, कहाँ से आ रहे?
सितारा हॉस्पिटल।
हाँ, सितारा हॉस्पिटल में काम करते तुम?
सितारा।
सितारा हॉस्पिटल में काम करते? आपको कोई सितारा हॉस्पिटल में कोई बोला कुछ? कुछ बोला? कोई भी कुछ भी नहीं बोला? तेलुगु आता? अभी से देखो, आपको कोई कुछ भी बोला, हाँ? मेरे नंबर को फ़ोन ना को करो, मेरे नंबर को फ़ोन ना को करो।
आपका कुछ झगड़ा रहे तो आप देख लो, हम लोगों को कॉल करने की क्या जरूरत है?
तुम्हारे पास कौन को जाएगा?
कोई कॉल नको करो बोल रहा हूँ मैं।
किसके बारे कर जाएगा?
अभी कॉल नहीं करना मेरे से, मेरे को, ठीक है? कुछ भी झगड़ा रहे तो आप ही देख लेना, ठीक है? ఎక్కడి నుంచి వస్తున్నా? ఇటు సైడ్ నుంచి వస్తున్నాను. ఎవరేమన్నా అన్నారా నేను? ఎవరేమనలే? అక్కడ ఉన్నారు అంటే మనం కొత్తగా కనబడ్డాం అనుకో, ఏమన్నా అంటారు అనమాట, ఏమన్నా అంటారు అనమాట.
చాలా నుంచి ఉంటున్నా ఇక్కడ.
చాలా రోజులు అయిపోయిందా? ఎవరేమన్నా అంటే 100 నెంబర్కి ఫోన్ చేయి. ఎవరైనా అన్నారనుకో 100 నెంబర్కి ఫోన్ చేసేసేయి.
100.
100, సరేనా? నాకు మాత్రం ఏం చెయ్యకు, నాకు మాత్రం ఏం చెయ్యకు. చూడు, నువ్వైతే నాకు ఫోన్ చేయకు, 100కైతే ఫోన్ చేయి, సరేనా? కాకా ఒక్క నిమిషం, ఏడికి పోతున్నావు? ఇంటికా? అయితే ఇప్పుడు నువ్వు ఇటు పోయినావు కదా, ఎవరేమైనా అన్నారా నిన్ను?
ఏమండి?
ఎవరేమనలే? ఇప్పటి నుంచి ఎవరేమైనా అన్నారనుకో 100 నెంబర్కి ఫోన్ చేయి, 100 నెంబర్కి ఫోన్ చేయి.
వాడేమని మాట వింటలేట, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
100 నెంబర్
పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసుకుంటారు, సరేనా?
అలా అయితే ఏమన్నా అక్కడ కూర్చున్నా చేసినా తిరుగుకుంటుంది.
ఎవరేమనలే అటు?
ఏమన్నా
ఎందుకు?
నేను
అదే నువ్వు మాస్క్ పెట్టుకున్నావుగా, గుర్తుపట్టలేదేమో. ఏం కాదు వెళ్ళిపో, అట్లనే మాస్క్ పెట్టుకోము. అంకుల్ ఎక్కడికి నుంచి వస్తున్నావు? ఎటు నుంచి వస్తున్నావు?
హిందీ బోలో, తెలుగు नहीं आता.
తుమ్ ఎక్కడ ఉంచి వస్తుంది? ఎక్కడ ఉంచి వస్తుంది?
समझा नहीं.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హిందీ బోలో బాబు.
అక్కడ ఇక్కడ ఎక్కడ, అక్కడ ఇక్కడ ఎక్కడ?
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
రూము
రూమ్ ఉందా?
రూమ్ ఎక్కడా లేదు, ఫుల్ ఖాళీ.
ఉందా రూమ్?
ఖాళీ
లే, ఫుల్ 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 ఉంది. లేదు, అక్కడి నుంచి వచ్చింది నీది, అక్కడి నుంచి వచ్చింది నీది. ఆగు, ఎక్కడికి నుంచి వస్తారు? ఇప్పుడు ఏడు స్కూల్ నీకు?
Sulen grammar high school. Sulen grammar high school. New little Lily high school.
లిల్లియా? మీ పిల్లనా? మీ పిల్లనా?
చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను
స్కూల్ అన్న new little lily high school, Kompally.
ఏంటిది అది?
New little lily high school.
New little lily high school. ఇక్కడ చూడు,
ఎటు నుంచి వస్తారు మీరు?
కొంపల్లికి గ్రామ పంచాయతీ పక్కన స్కూల్ ఉంది.
ఉంది.
అదే స్కూల్ మాది.
ఏం చేసారు మరి ఇప్పటిదాకా?
పోయి రికార్డ్ సబ్మిట్ చేసి వస్తున్నాం.
బుక్లే
రికార్డ్ సబ్మిట్ చేసి వస్తున్నాం.
బుక్కులే బుక్కులే.
చెప్పు భయ్యా, నీ గవర్నమెంట్ స్పెల్లింగ్ వచ్చా? రాదు. నీకు సైకిల్ స్పెల్లింగ్ వచ్చా? రాదు. బట్
స్కూల్లో పెట్టొచ్చినామన్నా.
అన్న బుక్కులు ఇంటికి పోతప్పుడు తీసుకొని వెళ్ళి సబ్మిట్ చేసి వచ్చినాం. ఇంట్లోకి వెళ్ళి బుక్కులు తీసుకెళ్ళి
సబ్మిట్ చేసేసారా? నీకు మాస్క్ ఏది? నీ మాస్క్ ఏది?
మాస్క్ లేదు, తెచ్చుకోలే.
పెట్టుకుంటావా? పెట్టుకుంటావా? ఎందుకు తెచ్చుకోలే? ఇక్కడ నువ్వు ఇక్కడ. మీ డాడీ పేరు ఏంది? ఇక్కడ మీ డాడీ పేరు ఏంది?
ఏమైందన్న అసలు? ఏమైందన్న అసలు?
ఏమైంది అసలు?
అన్న వీళ్ళు
వాడు పోతే నాకేం?
వదిలేసి వెళ్ళిపోతాడా అట్లా ఫ్రెండ్?
పోతే వాడు నా ఫ్రెండ్ కాదు.
ఫ్రెండ్ కాదా?
మామూలుగా నా క్లాస్మేట్ మాట్లాడుకుంటే వెళ్ళిపోతున్నాం.
అట్లా వదిలేసి వెళ్ళిపోతాడా?
వెళ్ళిపోండి, నాకు సంబంధం లేదు.
మాస్క్ ఏది మళ్ళీ?
తెచ్చుకోలేనా? ఎవరు వేసుకుంటారు మాస్క్ చూడు.
మీరు నేను వేసుకోలే.
నువ్వు వేసుకుంటే చాలా.
అలా అంటే వేసుకోలే.
అంటే వాళ్ళు వేసుకుంటారు. అన్న వేసుకుంటా వెనకాల.
అవి వేసుకోండి కదా ఆయన.
వెనకాలైనా వేసుకోలేదు, వెనకాలైనా వేసుకోలేదు.
నువ్వు కూడా వేసుకోవాలి.
నేను వేసుకోలేదు.
కరోనా వస్తే?
కరోనా వస్తే
కరిగిపోతావు, కరిగిపోతావు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
షర్ట్ ఇట్లా పెట్టుకో, అప్పటిదాకా అట్లా వెళ్ళిపో. షర్ట్ పెట్టుకుని వెళ్ళిపో, ముంగట పైన రాస్తారు, ఇట్లా పెట్టుకుని వెళ్ళిపో. ఇక్కడ ఇట్లానేనా పోయేది? మాస్క్ ఎట్లా పెట్టుకుంటారు మరి? నువ్వు ముక్కు దగ్గర పెట్టుకున్నావు, మరి నువ్వు ముక్కు దగ్గర పెట్టుకున్నావు.
లేస్తానంటే పళ్ళు రాలగొడతా నవ్వావంటే.
హెల్మెట్ ఎట్లా చేతిలో పెట్టుకొని పోతారా?
బండి ఇప్పుడు బండి ఇచ్చినాం, మళ్ళీ వేరే బండి పోతున్నాం. మా వాళ్ళ బండి తీసుకుపోయినా ట్రాఫిక్ వాళ్ళు వేరే బండి తీసుకురావాలి.
పోలీసు వాళ్ళు పట్టుకుంటారని హెల్మెట్ తీసుకుపోతున్నా. ఇప్పుడు
కొత్త బండి తీసుకుంటున్నాం.
కొత్త బండి తీసుకుంటున్నావా? మా దావతు, మా దావతు
ఎంతో 1,50,000 ఇద్దామంటావా? ఎందుకే పనికి మళ్ళీ రాహుల్, నాకు అర్థం కాదు. కానీ నాకు తెలియదు రావా ఎన్ని ఇస్తాము.
ఆ హెల్మెట్ తీసి, హెల్మెట్ నెత్తికి పెట్టేసుకో, మొత్తం పెట్టేసుకో, లోపలికి పెట్టుకో, మొత్తం నెత్తికి పెట్టుకో. కరోనా పెట్టుకొని నువ్వు.
కరోనా నీ కరోనా మా మమ్మల్ని అంటుంది, నీ కరోనా మా మమ్మల్ని అంటుంది.
నాకు కరోనా ఉంది. మరి పెట్టుకో, అది హెల్మెట్ పెట్టుకో. ముట్టుకోవాలి నేను. ఆ వైట్ టీ షర్ట్ ఇక్కడ ఎటు నుంచి వస్తారు మీరు? ఎక్కడికి వస్తారు?
డాడీ దగ్గర పోయిరా? ఎందుకు? ఏం చెప్పాను చెప్పిరా మొత్తం? కాదు, అక్కడ ఏమన్నారు అదంతా చెప్పేసిరా? మిమ్మల్ని ఏమనలే వాళ్ళు ఆడ?
సరే అన్న, ఏమైంది?
ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా అన్నారా ఆడ?
ఎవరంటారన్నా మమ్మల్ని?
ఎవరేమనలే?
ఎందుకు
మమ్మల్ని ఎందుకంటారన్నా?
మీరు ఏడుంటారు?
మేము ఫోన్ అడిగి రాసుకుని ఉందని చెప్పేసి తీసుకొచ్చి.
ఫోన్ రాసుకొని ఫోన్తో ఎట్లా రాసుకుంటారు?
అదే ఆన్లైన్ క్లాస్ అవుతున్నాయి కదా.
అర్నింగ్ క్లాసా? అర్నింగ్ క్లాసా?
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఆన్లైన్.
అచ్చా, పైసలు కమాయించేది అర్నింగ్.
ఆన్లైన్ అన్న చదువుకునేది.
ప్రాంక్ అనుకుంటున్నా.
I think prank అది, ప్రాంక్ ఏది
తెలుసు నాకు, తెలుసు ప్రాంక్ తెలుసు కానీ ఆడ వెహికల్ కారు, అందుకే నేను నాకు డౌట్ వచ్చింది.
Hi bro, actually we are shooting prank shoot కర్ రहे हम लोग.
సही हो, కామెడీ ఓకేనా?